Babbu అరే ఆగ్రా ఫస్ట్. అరే అరే ఆగ్రా Babbu, ఒక్క నిమిషం, ఇంగో ఇట్లా ఇట్లా ఒక్క నిమిషం.
అరే Babbu ఆగురా, వద్దురా Babbu. అరే Babbu,
నేను చెప్పేది అక్క, అరే చూడక్క చచ్చిపోతా అంటుండు.
Babbu Babbu ఆగురా.
అరే Babbu ఒక్క నిమిషం ఆగు. ఆగ్రా ఒక్క నిమిషం. అరే ఏమైందిరా బే?
వద్దు.
నేనేమంటా అక్క, నేనంటే ఇడికెందుకు వస్తాడు వాడు?
నన్ను అంటుండే.
ఏమో మరి ఆడు ఏం చెప్పిర్రో ఏమైనారో
ఎవరు
ఏం లేదు అక్క, నేను చెప్పాను.
వస్తుంది.
నాకు అవసరం లేదన్నా.
అరే అక్క మీద వస్తుంది నీకేమన్నా అయితే
ఏమైందక్క?
అన్న వచ్చినాక
వద్దక్క. వెళ్ళిపోరు ఈడికే, నేను చెప్తున్నా, వద్దు, అవసరం లేదు.
చెప్పకు వదిలే, చెప్పకు వదిలే.
దుంకేస్తున్నాడు,
హర్ష లేకుంటే మనం వెళ్ళిపోదాం, వాళ్ళు మాట్లాడుకుంటారు. లేకుంటే ఆమె మీద వస్తుంది, మనకేం చేసేస్తుంది?
దుంకేస్తాడు, మాట్లాడాడు. ఇది అటు దుంకుతుంది, అక్క ఇటు దుంకుతుంది మనం.
అరే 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 అరే
అరే అరే
నువ్వు చెప్తున్నావు.
అరే చెప్తే వాళ్ళు చచ్చిపోతాను.
అరే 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 Babbu Babbu,
గుర్తుపెట్టుకో,
అరే Babbu,
అది మాకు ఇప్పటివరకు అర్థం కాలే. ఆడు ఏమంటారు
అరే అవునారా?
అర్థం కాలేదా నీకు?
నా గురించా?
ఈమె అవునా కదా,
అవునా?
అవునక్క,
అవునా?
అది చెప్పేసేయండి ఇక.
అవునక్క, అవునక్క.
సరే.
దుంకేస్తారు, అక్క దుంకేస్తుంది అంటే.
అరే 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 అరే
Welcome back to Pareshan family. First ఏంటంటే అందరికీ thank you so much. ఎందుకంటే నా ఈ బ్యాడ్ సిచ్యువేషన్లో కూడా నాకు చాలా మంది సపోర్ట్ చేసినారు అండ్ చాలా మంది ఫీల్ అయినారు కూడా నేను చాలా డల్ ఉన్నా అని చెప్పేసి. And thank you so much ఇంకా ఇంత సపోర్ట్ చేసినందుకు. అండ్ ఏ సిచ్యువేషన్లో కూడా మిమ్మల్ని చాలా నవ్విస్తా అండ్ హ్యాపీగా ఉన్నాను. అండ్ ఇంకా మిమ్మల్ని చెప్తున్నా కదా, ఏ సిచ్యువేషన్లో కూడా నవ్విస్తా అనమాట. సో ఈరోజు వీడియో చేసి ఏంటంటే మెంటల్ చుక్కలతో చూపించేసాను అనమాట. ఎవరికైతే మీ ఇమ్రాన్ బాయ్కి అయితే చూపించేసినామో తెలుసా కదా.
తెలిసే ఉంటుంది, ఆల్రెడీ చూసేసే ఉంటుంది వీడియో అది.
సో బాయ్ తర్వాత ఇంకోరు చిన్న బాయ్ మిస్సెస్ బాయ్కి అయితే
నెక్స్ట్ చిన్న బాయ్ అంటే మిస్సెస్ బాయ్.
అరే ఆమె కూడా వద్దారా?
చూపించాలన్నమాట.
అరే ఇప్పుడు
ఇప్పుడు చూడన్నా అన్నా, నువ్వు ఎట్లయిపోయింది తెలుసా అన్నా, నువ్వు అసలు అపోనెంట్ చేస్తున్నావు.
అరే పాత బాబానా అంటే నువ్వు ఆపరేటా?
నాకు ఏం అర్థమైతలే,
నాకు అర్థం కాలేదు సార్.
అడ్డు పెడుతున్నా అర్థమైతలే.
ఏంటంటే ఈరోజు అక్క కూడా చుక్కలైతే ఊపించామన్నమాట. ఏంటంటే నేను చచ్చిపోతున్నాను, నాకు ఎందుకంటే ఏమో నాకు తెలియదు అన్న, ఎక్కడ లేని బాధ నాకే వస్తుంది.
ఎందుకురా ఇప్పుడు ఇంట్లో అక్కతో మాట్లాడి వెళ్ళిపోయినావు అనుకో, నేను ఫుల్ భయపెట్టిచ్చేస్తా అక్కడ.
రైట్ రైట్.
చేస్తా. సో కెమెరా తీసుకొని వీడియో పెట్టుకొని పోదాము, నాకు అయితే లేదు, నేను చచ్చిపోతాను, మేము కొంచెం ఆడ ఆపుతాము, తర్వాత నువ్వు బిల్డింగ్ ఎక్కేసి నేను డైరెక్ట్ చెప్పేసి అక్కకి ఏం తెలుసా, ఆడ మీ బిల్డింగ్ మీద చచ్చిపోతుండు, అన్న లేడు, అన్న లేడు, ఇంట్లో అక్క ఒక్కతే ఉంది, అటు ఓవర్ మీద వస్తుంది, ఓవర్ చంపిర్రు నాడు.
ఇప్పుడు నేను పైకి ఎట్లా ఇప్పుడు వీడియో పెట్టుకున్నా వాళ్ళ పైకి అయితే ఇప్పుడు నేను దనా లాస్ట్ ఓవర్తో మాట్లాడతా. అక్క పైన అక్క
అరే డేంజర్ చేస్తుర్రా Babbu మీరు.
వద్దురా Babbu, అరే ఆగ్రా ఫస్ట్, అరే ఒక మాట ఆగ్రా, అరే ఆగ్రా Babbu, ఒక్క నిమిషం, ఇంగో ఇట్లా ఇట్లా ఒక్క నిమిషం.
అరే Babbu ఆగురా, వద్దురా Babbu. అరే Babbu
నేను చెప్పేది అక్క, అరే చూడక్క చచ్చిపోతా అంటుండు.
Babbu Babbu ఆగురా.
అరే Babbu ఒక్క నిమిషం ఆగు. ఆగ్రా ఒక్క నిమిషం.
రే Babbu,
మాట్లాడరా.
ఏమైంది?
Babbu ఆగురా
ఒక్క నిమిషం. అరే బాబు చెప్పేది, అరే ఆగురా, ఒక్క నిమిషం ఆగురా.
Babbu, అరే
అక్క
జరగనా
ఉండురా
అన్న మీరు ఒక్కసారి అన్న అన్న
అన్నా, జరగనా?
అన్న లేడు.
అరే అన్న లేడా? అరే అన్న లేడా?
Babbu, Babbu ఆగురా, వద్దురా
అరే ఒక్క నిమిషం అక్క చచ్చిపోద్దు,
ఏమైందిరా? అరే చచ్చిపోతా.
Babbu,
ఎందుకు ఏమైంది?
పిచ్చి పిచ్చి చేస్తుండక్క.
Babbu,
చచ్చిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
వద్దానా అక్క, జరగ.
అక్క అన్న అన్నని పిలువు అక్క, అక్క అన్నని పిలువు అక్క.
రే Babbu, రే ఫోన్ చేయి, ఇమ్రాన్ అన్న ఫోన్ చేయి.
ఫోన్ చేయండి, అన్నకు ఫోన్ చేయండి ఒకసారి.
అన్నకు ఒక్కసారి అన్న ఒకసారి చేయన్న. అరే ఆగరా
అరే Babbu,
ఎందుకు ఇంత పిచ్చిగా చేస్తుంటాడు?
ఒక్క నిమిషం ఆగరా.
ఏమైందక్క?
Babbu వద్దురా.
ఎందుకంత
అరే ఈడికొచ్చి చచ్చిపోతున్నా. అబ్బా, అరే ఆగరా
రే Babbu,
ఏ ఇగో ఏదో అన్నతో మాట్లాడు.
ఒక్కసారి,
ఏదన్నా
Babbu ఆగురా
ఒక్క నిమిషం అక్క మాట్లాడు, ఒక్క నిమిషం మాట్లాడు.
ఈనో చెప్పింది,
ఏమైందక్క?
Babbu,
ఏదైనా ఉంటే అన్నతో మాట్లాడు.
నేను చచ్చిపోతున్నా, నేను చచ్చిపోతా.
ఎందుకురా?
ఏంటి చచ్చిపోతావు ఎందుకు?
ఎందుకేం చెప్పు అక్కకి చెప్పురా ఏమైంది?
ఎవరేమన్నారు నిన్ను?
అరే ఒక్కసారి అడుగురా.
వద్దానా?
ఏమైందిరా అసలు నీకు?
ఏమైంది?
ఎందుకు
రే Babbu,
అరే ఆగురా,
రే
ఆగు, ఆగు. అరే
అరే వద్దానా?
Babbu,
ఆగురా ఒక్క నిమిషం ఆగు.
Babbu ఆగు, మాట్లాడదాం రా. రే
ఏమైంది? ఏం చెప్పండి, ఏందిరా ఈ కథలు?
ఏమైందక్క? ఓని వద్దానా? వద్దక్క, వద్దు, చాలా మస్తు అయిపోయింది, మస్తు తినేసిన అన్నా,
ఎందుకు ఏమైంది అని అడుగుతున్నా నేను.
అరే ఏమైందిరా బే?
వద్దు.
ఏమన్నా నువ్వేమన్నా మరి మస్తు తినేసిన అన్న అంటుండే.
నేనేమంటా అక్క, నేనంటే ఈడికెందుకు వస్తాడు వాడు? ఏమో మరి వాడు ఏం చెప్పిర్రో ఏమైందో.
ఎవరు?
ఏం లేదక్క, నేను చెప్పాను.
రే Babbu కాదురా,
ఏ నీకు తెలియదా ఏమైందో? తెలియదు మరి ఎందుకు
ఏమైంది తెలుసు
ఏమైంది అనిల్?
అడుగుతున్నావు?
ఏమైంది?
అక్క, అసలు ఎందుకు
ఏ చెప్పకన్నా, వద్దు,
రే
అరే ఆగు, అరే ఆగురా కొంచెం.
చెప్పకన్నా, చెప్పకు,
అరే ఏమైంది అనిల్?
Babbu
చెప్పకురానా?
ఏమైంది ఏమైంది
అరే
వద్దురా,
చెప్పు ఒక మాట.
చెప్పకురానా?
ఎందుకన్నా సీరియస్
అర్చన,
ఏమైంది చెప్పండి.
అరే అరే నాకైనా చెప్పురా.
అరే నేను అరే ఎందుకు చెప్తున్నావు అన్నా?
ఆగు, ఆగురా.
చెప్పకురానా?
నువ్వు
వద్దు, నాకు అవసరం లేదు,
Babbu
ఎందుకు ఇదంతా
మస్తు
వద్దురా, అరే
చేస్తున్నావురా?
అయిపోయింది, వద్దు, ఓ వద్దనా, వేస్ట్ చెప్పి వేస్ట్.
వద్దురా,
అది కాదురా, నువ్వు ఈడి వరకు ఒక్క నిమిషం ఆగు.
అరే వద్దురా, రే
నువ్వు ఇక్కడ దుంకేస్తే ఎవరి మీద వస్తుంది? అక్క మీద వస్తుంది.
ఎవరి మీద నాకు అవసరం లేదన్నా.
అరే అక్క మీద వస్తుంది నీకేమన్నా అయితే?
అన్నతో మాట్లాడుకోరా, అన్న వచ్చినాక మాట్లాడు.
ఏమైందక్క? వద్దక్క.
అక్క ఇంట్లో ఎవరైనా ఉన్నారు అక్క?
ఎవ్వరు లేరు, నేను పిల్లలమే ఉన్నాము.
అరే నీకేమన్నా అయితే అక్క మీద వస్తుంది ఇప్పుడు.
కానీ అంటే నీకు నాకేమైనా కానీ నీ పైన వస్తుందని బాధపడుతున్నావా?
అవును నీకు ఎందుకు ఏమైతే అసలు?
వద్దక్క, వద్దక్క.
అవన్నీ కాదురా, చచ్చిపోవాల్సిన అంత అవసరం ఏమొచ్చింది అది చెప్పు.
అరే అక్క
అరే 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 వద్దురా
రే
వద్దన్నా,
బే, అరే అరే వద్దురా బే.
రే నడు నడు, ఏ వద్దు, రే Babbu వద్దురా, రే
పోనీ అక్క మీద నువ్వు ఆపుతలేవు అక్క.
ఆగురా బాబు,
Babbu,
అరే బాబు
ఆగు, అర్థం చేసుకో, ఆగు బాబు.
Babbu వద్దురా,
అరే బాబు ఆగు బాబు, అరే ఎందుకు చచ్చిపోతావు ఎప్పుడు?
అన్నవా చచ్చిపోని చెప్పి, ఆఖరికి నువ్వు కూడా అన్నా చచ్చిపోని చెప్పి,
అక్క అక్క చచ్చిపోమన్నాను.
స్వచ్ఛ కదా, ఒక్క నిమిషం
నువ్వు కూడా చచ్చిపోని చెప్పి.
ఆగు బాబు,
ఆగు, ఒక్క నిమిషం.
ఏమైంది?
బాబు ఆగు బాబు,
నీకు నువ్వు చచ్చిపో, నువ్వు దుంకగా నెక్స్ట్ నేను దుంకేస్తా కదా, నాకెందుకు బాధ?
ఎవరన్నా చచ్చిపోని
ఆగు బాబు.
చాలానా అక్క? ఇగో thanks, చాలా మస్తు అయిపోయింది.
ఏమన్నా
అరే నేనేం చేసిండ్రా?
వద్దు, లే ఏమనలేదు, వద్దానా?
ఆమె ఏమన్నదిరా?
ఇగో చెప్పి వేస్ట్, చెప్పి కూడా మీకు తెలుసు ఏమైంది అన్నీ తెలుసు. ఎందుకు నువ్వు చెప్పినావు అనుకో, నాకేమైనా అయినాక
ఏ చెప్పండి చెప్పు, అన్నకు ఫోన్
అరే
మంచిగా
చేసి
చెప్పకపోతే ఎట్లా నీకేమైతే అన్న అంటారు
ఉండదన్నా.
అరే
మళ్ళా, ఎందుకు చెప్పలే అని అంటారు.
ఎందుకు అనొద్దు, నాకు తెలియదని చెప్పు.
ఒక్క నిమిషం చెప్పు. అంటే అక్క ఏమన్నా అన్నది అంటున్నాను.
నేనేమన్నా నా వల్ల ఏమైనా ప్రాబ్లమా?
ఎవరేమని లేక, ఎవరేమన్నా నాకే బాధ చచ్చిపోతున్నా.
పిచ్చి అసలు నా వల్ల ఏం ప్రాబ్లం లేదు అంటుండు కదా.
నీ మీద ఎందుకు వేస్తున్నా అక్క? ఇప్పుడు బిల్డింగ్ మీదకి వచ్చి దుంకితే ఇప్పుడు నువ్వేగా చంపినట్టు.
అరే అది ఎందుకు పెడుతున్నా?
అసలు ఎందుకు ఏమైంది?
ఒక్క నిమిషం ఆగు, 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 ఆగు.
Babbu వద్దురా.
అరే అన్న మీరు అన్ని బయట పెట్టు, సంసారాలు కూడా బయట.
ఇంకో ఆ వీడియో లేదనుకో, ఒక్క నిమిషం అక్క, ఆ వీడియో లేదనుకో నువ్వే చంపేసినావు.
ఎందుకన్నా మీకు
అవును అంటారు, నిజంగా అంటారు.
చూసినావా? చూసినావా రా రే, చూసినావా?
నీకు తెలుసాక నీ బాధ ఏంది?
మరి ఏందిరా నేను ఒక్కదాన్నే ఇంట్లోన్నా?
నేను చచ్చిపోతున్నాను కాదు, నీ పైన ఏడుస్తున్నాను నీకు బాధ.
అవునా?
అర్థమైంది? చాలులే అక్క, వద్దక్క నేను చెప్పాను, వద్దక్క చాలు, నన్ను ఏడిపియకురక్క, ఓర్రి ఇడికని ఫస్ట్
సరే అందుకే అడుగుతున్నా కదా రీజన్ ఏంది, ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నా అని అడుగుతున్నా కదా.
అరే ఏడవకరా రే, ఏమైంది అసలు చెప్పురా బే నువ్వన్నా.
వద్దానా అర్చన?
అరే
అరే ఇగో ఊళ్ళో
అనిలనా నీకు మళ్ళా మళ్ళీ చెప్తున్నా, నువ్వు చెప్పొద్దు.
అనిల్ చల్ చెప్పాను,
చెప్పకపోతే మళ్ళీ నా మీద చేస్తారు అప్పుడు.
ఎందుకు చెప్తావు?
మళ్ళీ ఎందుకు చెప్పాలని అడుగుతారు మళ్ళా.
చెప్పొద్దు, నేను చెప్తున్నాను.
ఏమైంది?
మళ్ళీ ఎందుకు అదే అక్క
ఏమైంది చెప్పు చెప్పు.
ఏమైందక్క, నువ్వు ఎందుకు కొడుతున్నావు అక్క?
మరి ఏంది, ఎందుకు ఆపుతున్నారా చెప్పకుండా?
వద్దు అన్న, చెప్పొద్దాక అంతే, అది అవసరం లేదు.
బిల్డింగ్ మీదకి వచ్చి చచ్చిపోతే తప్పు కాదా ఇది? ఇటు దాకా వచ్చి చచ్చిపోతే
అరే ఆమె మీద వస్తుందిరా ఖాళీ పీలి.
పోనీ రాని
వస్తుందిరా భయ్, అక్కడే చంపిందంటారు అనరా? 100% అంటారు.
ఎందుకంటారు? ఎందుకంటారు? నేను నా అంతలో నేనే
100%.
అరే ఇడికొచ్చి దుంకి చచ్చిపోతారా అంటారా?
దూకి చచ్చిపోతున్నా. అరే నేను చెప్తున్నా కదా దాంట్లో, నా అంతలో నేనే దూకి చచ్చిపోతున్నా.
అరే అక్క ఏమంటుంది ఇప్పుడు అంటే, ఈడ కాదు నన్ను చచ్చిపోరా భయ్ అంటుంది. చెప్పురా భయ్, చెప్పాను ఏదో చెప్పు.
ఏం నేను చెప్పానా?
ఏ చెప్పు చెప్పు ఏమైంది?
అక్క అరే చెప్పాలా అరా భయ్?
ఎందుకు చెప్తావు?
మరి
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు ఎందుకు చెప్పొద్దు?
చెప్పనీరా,
ఎందుకు చెప్పొద్దు?
ఆయన ఎందుకు కొడుతున్నావు?
కొడతా. ఏ చెప్పు ఫస్ట్ అన్నకు ఫోన్ చేయి.
అక్క ఎందుకు కొడుతున్నావు అక్క?
నువ్వు ఫస్ట్ అన్నకు ఫోన్ చేయి.
చెప్పొద్దు,
చేస్తున్నా అన్నకే ఫోన్ చేస్తావు.
అన్నకు ఫోన్ చేయి.
చేయి తొందరగా చేయి.
అది దానికి చేయలేరు.
ఫోన్ చేయి.
ఆగరా బాబు, ఆగరా,
చేస్తారు అన్నకే చేస్తావు.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా ఇప్పుడు.
చేయనీరా భయ్.
నువ్వెందుకు చచ్చిపోతావు అక్క?
మరి ఏంది ఇడికి ఎందుకు వచ్చి నాటకాలు వేస్తున్నా?
నువ్వెందుకు చచ్చిపోతావు అక్క?
నా పేరు ప్రకటన నీకా?
మరి నువ్వు నా పేరు బదలం చేయనీకా?
నేను నీ పేరు నీకు నీ పేరు నేను చెప్తున్నా కదా, నా అంతా నేను చచ్చిపోతున్నా.
మరేంది
నీకు తెలుసాక? ఓ చాలు, నీకు తెలిసి కూడా ఇంత చేస్తున్నా.
ఏందక్క ఏమన్నా ఉంటే చెప్పాక
ఏం చేసిండ్రా అసలు?
ఇగో అక్క కట్ చేస్తుండు, కాల్ కట్ చేస్తుండు చూడు.
ఏం చేసినావు? తెలుసా అనుకుంటా వేస్ట్ ఒక వాడు టైంకి ఫోన్ లిఫ్ట్ చేయడు.
నేను కాల్ కట్ చేస్తుండు. ఒకటే కొడుతున్నావు అప్పటి నుంచి. నేను
అక్క ఏదో ఒకటి ఏం చేసినావు అక్క?
వేస్ట్ ముఖం వాడు.
నువ్వేమన్నా చేసినావు? వాడు ఎందుకు నీ దగ్గర?
అరే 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 అరే
అరే
ఎందుకు
ఎందుకన్నా ఎందుకు ఆపుతున్నావు?
ఇచ్చోను ఆరా.
నీకు ఆనందమే కదా అక్క?
నా మీద ఎంతగానో ఎందుకు ఏడుస్తున్నారా?
అక్క
చాలు చాలు
నేను చేస్తా మరి, నీకు
అక్క అది
చాలు చాలు.
ఆనందం కదా, నేను చేస్తే నీకు ఆనందమేమో.
కాదక్క, అక్క నువ్వేమన్నా అన్నావు అక్క? ఈయన ఎందుకు
నీకు ఎందుకు అక్క? నీకు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు నీకు, చూసుకోవాలా?
అవునా? నువ్వు చూసుకోనీకు ఉన్నావు కదరా.
వద్దాక నేను చచ్చిపోతా, మీకేంది?
అక్క? అది కాదక్క, నువ్వేమన్నా అన్నావు ఇన్ని?
వద్దు, అవసరం లేదు.
నేను ఎందుకంటే హర్ష చెప్తున్నా, నా వల్ల ఏం
అరే మన అన్నదా అక్క ఏమన్నా అన్నదా చెప్పురా
చెప్పే
ప్రాబ్లం లేదు.
బే.
రాదురా అంటే చెప్పే రాదురా,
అరే ఎందుకు చేస్తున్నావు రా బే ఇట్లా? అరే చెప్పురా బే,
నేనేమనలే.
ఇప్పటిదాకా ఎవ్వరు అనలే అట్లా నన్ను, ఎవరు అనలే అంతగానో నన్ను.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు రా బే? బాధపడకు అక్క.
ఏ చెప్పు, నాటకాలు వేస్తున్నాను చెప్పు.
నాకు తెలియదు అక్క. ఫోన్
అక్క ఏడుస్తుండ అక్క, ఏమైంది? అరే
ఏంటి నాకు తెలియదు
ఆ ఫోన్ చేయలేదు
ఇంతకైనా మళ్ళేరు అన్నారు కానీ ఇంత
మరి ఏంటి? చచ్చిపోతా చచ్చిపోతా అంటున్నావు.
మళ్ళీ నా మీద చేస్తాడు, మళ్ళీ నా మీద వస్తుంది మళ్ళీ లాస్ట్కి.
మరి ఇంత గలీజ్ అనలేరు.
ఏం కాదు, నీ మీద రాకుండా నేను కూడా ఏమని చెప్పు చెప్పు చెప్పాలి
అరే ఏదో ఒకటి నిజాలు చెప్పేసా నేను, నీకేమని తెలుసు? అరే చెప్పని రా బే. అరే బాబు ఇంకో వద్దురా.
చెప్పాలా రా భయ్? చెప్పాలా చెప్పు. ఎంత కోపంలో చూస్తుండ్రు అక్క నన్ను.
అరే ఏదో ఒకటి చేసారా బే చెప్పు.
చెప్పకు, వద్దు.
అంటే ఏంద్రా కళ్ళతో భయపెట్టిస్తురా?
అవునక్క, అవును,
అక్క నువ్వు కిరాక్ కాక అక్కడ దుంకేస్తా అంటుండు అన్నదా
చెప్పే రాదురా లేకుంటే.
వద్దాను, అవసరం లేదు.
అరే చెప్పురా పైకి. నేనేమన్నా నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
అరే అక్క ఆగు ఆగు ఒక నిమిషం.
అక్క నువ్వే
ఆగక్క అరే చెప్పేస్తారా
Babbu చెప్పురా బే ఏదో ఒకటి.
అన్న నన్ను బదలం చేయనీకి అక్క.
నిన్ను బదనాం చేయనీకి.
తెలుసు, అర్థమవుతుంది.
ఏమన్నా అంటే చెప్పే రాదక్క, సాల్వ్ చేద్దాము.
అన్ని నన్నే బదలం చేయి.
నేను ఎందుకు అంటా? నీకేమైనా పిచ్చా ఏమైనా అంటే?
అరే అరే అనలేవు అక్క, అనలేవు.
అందరు కలిసి నన్నే అంటుండ్రు.
Thank you so much. నువ్వు అవసరం లేదు.
ఎందుకు దుంకుతావు?
అరే మీరు అన్న, మీరు ఎందుకు వచ్చిరా నేడికి?
అరే నువ్వు దుంకుతావు అంటే
అరే ఎందుకురా ఆమెను కాలు పిల్లి టెన్షన్ పెడుతుర్రు?
అన్న కాల్ లేపుతలేడు.
నేను ఏం టెన్షన్ పెడుతున్నా? నేనేమన్నా?
ఏడవకక్క నువ్వు, అన్న కాల్ చేసి ఆగు.
మరి ఏంటి అందరు కలిసి నన్నే అంటుండ్రు. నువ్వేమన్నా అంటే నేను అసలు ఒక్క మాట కూడా అనలే అన్ని.
బుడితే
నువ్వు చూసినావా? నేను అనడం నువ్వు చూసినావా?
నువ్వు కొట్టకు అక్క,
నువ్వు చూసినావా? గుర్తు తెచ్చుకోండి.
అంత బాధపడుతుంటే ఎందుకక్క మరి?
కొట్టకక్క, నువ్వు కొట్టకు అంటారు, మళ్ళీ కొడతారేమక్క.
మరి ఏమన్నా డైరెక్ట్ చెప్పే రాదురా మరి ఎందుకు
అరే
దుంకుతావు. ఆగు ఒక్క నిమిషం అక్క.
ఒకసారి ఇటు రాను.
ఇప్పుడు కూడా కొడతావు అక్క, ఇప్పుడు కూడా వద్దక్క, చాలా అక్క,
అసలు ఏమన్నా చెప్పురా, నేను ఏం కొడతలేను, అడుగుతున్నా.
ఏమన్నా చెప్పురా బే, ఏమన్నది రా
ఇప్పుడు కూడా కొట్టు.
చెప్పే రాదురా మరి.
బే, చెప్పేసారా బే.
ఏమన్నా అడుగుతున్నా,
వాళ్ళు చెప్పినా
అన్న
అర్థమైందా?
చెప్పేసాయి చెప్పే ఎందుకు?
ఏమన్నదన్నా? వద్దు, ఏడిపియకూరన్న నన్ను గుర్తు చేయించు, ఊరికే ఏడిపిస్తు
ఎందుకు దుంకుతున్నావు నువ్వు? ఎందుకు దుంకుతున్నావు?
నీ చిక్కులు నీవే ఎవ్వరూ విడిపించరుగా.
అంటారన్నా ఆమె నన్ను
ఎవరు
ఎవర్రా?
ఎవరు ఆమె?
అన్ను ఉన్నారులే అన్న.
ఎవరు ఆమె? ఎవరు?
అరే ఎందుకు తెలిసి కూడా ఎందుకు ఓవర్ యాక్టింగ్ చేస్తురు
నేనా? నేనా?
ఏమక్క ఈడికి వచ్చే ఆమె?
అక్క? నేను నిన్న అనలేదు అక్క, నేను నీ పేరు తీయలే కదా.
మరెవరు
అరే ఈడి దాకా వచ్చే ఆమె అంటే నువ్వే.
వద్దక్క, ఇప్పుడు కూడా కొడుతురు నన్ను.
చెప్పురా? నేనా? నేనా చెప్పురా?
అరే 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 కొట్టకక్క నువ్వేమి. అరే అరే హర్ష ఇక్కడ
మరి కొట్టకంటే
అక్క అక్క
తీసుకురా.
మంచితనం అడిగితే చెప్తలేడు.
అక్క వీడియో నడుస్తుంది, నువ్వు కొడితే దుంకుతే, నువ్వు కొట్టినందుకు దుంకినావు అంటారు అక్క.
కాదు హర్ష, మరి ఎంతగానో పిచ్చిదానిలాగా అరుస్తున్నా కదా, మంచితనం అడిగితే చెప్తలేడు.
కొట్టక, కొట్టు కొట్టు, సంపు సంపకు అదే కావాలగా నీకు.
అదే నన్ను నెగిటివ్ చేయాలనే కదరా ఇట్లా కొట్టించుకుంటున్నావు.
నీకు అర్థమవుతుంది, అర్థమవుతుంది అక్క, ఇప్పుడు అందుకే కొడుతున్నావు అనేది అంటారు మళ్ళీ.
కాదక్క అక్క, అరే ఆమె అన్నావు, ఆమె ఎవరు?
ఏందన్నా నేను చెప్పానా?
నేను
అరే డైరెక్ట్ మాట్లాడే రాదురా.
అరే అన్నాళ్ళు అంటే అన్నాళ్ళే కొడతారు ఏందన్నా, మేము వేస్టా?
వద్దు అమ్మా వద్దు.
అరే అది ఆమె ఎవరు?
మేము వేస్ట్. నేను చెప్పానా?
అరే నీ సావు కారణం ఎవరు చెప్పరు?
ఈడి దాకా వచ్చి నీకే
ఆమెనా?
నేను చెప్పాను, ఆమెనే అన్న. నేను చెప్పాను, నేను చెప్పాను.
పేరు చెప్పు, ఆమె ఎవరో పేరు చెప్పు. ఎవరు మీ గర్ల్ ఫ్రెండా?
అరే నేను నేను ఎందుకు చెప్పాలక్క?
నీకు అనిపిస్తుంది ఆమె? అరే నీకు అనిపిస్తుంది ఆమె?
అరే లేదన్న అన్న, మీరు మజాక్ ఆడు, మీకు మజాక్ అవుతుందన్నా మీకు.
మజా కాదురా, ఆమె కనిపిస్తుందా నీకు ఇప్పుడు?
అరే ఓరన్నా మీరు మజాక్ ఆడు
ఏంద్రా ఈ తలనొప్పి మాకు?
వస్తానే మస్తు చేసిర్రు అనుకో.
ఏ వద్దురా సాలరా, ఇంత ఇంత నెగిటివ్
ఏందక్క ఇది,
వద్దనా,
చేసిర్రు.
ఎందుకు ఏడుస్తున్నావురా అక్క?
తెలిసి కూడా కాల్చుకొని చేస్తారు. వద్దు
ఏందక్క నీ దగ్గరికి వస్తాను ఒక నిమిషం.
నువ్వు నన్ను ఇది అంటావు ఇది హర్ష?
అక్క.
నేనా?
ఆళ్ళని కూడా కొట్టు, ఆళ్ళని కూడా కొట్టు.
అరే నా వల్లనా? అరే నా వల్ల చచ్చిపోవాలనుకుంటున్నావా?
అరే అక్క నేను చెప్పలే కదా అక్క, అట్లా
చెప్పు చెప్పు.
అక్క అనిల్కి నిజం తెలుసుగా అక్క, అనిల్ అడుగు ఒకసారి.
నేను చెప్పలే కదా.
చెప్పారు అదే ఎందుకు ఇట్లా చేస్తున్నావు
అక్క నువ్వు కొట్టకక్క.
ఫస్ట్ అన్నకు ఫోన్ చేయి.
అన్న ఫోన్ లేపుతలేడు అక్క, ఫోన్ లేపుతలేడు. 10 సార్లు చేసిన ఇగో, 10 సార్లు చేసిన ఇగో.
ఒక మాట టైంకి ఫోన్ లేపడు, ఏమైనా నా మీద వస్తుంది.
అన్న నాన్న అంటారు మళ్ళీ. ఓ అక్క అనిలనా అయ్యో వేస్ట్ వెళ్ళిపోరు ఇడికే, నేను చెప్తున్నా.
చెప్పకు
వద్దు, అవసరం లేదు.
దుంకేస్తున్నాడు,
హర్ష, లేకుంటే మనం వెళ్ళిపోదాం, వాళ్ళు మాట్లాడుకుంటారు. లేకుంటే ఆమె మీద వస్తుంది, మనకేం చేసేస్తుంది?
దుంకేస్తాడు, మాట్లాడాడు. ఈడు అటు దుంకుతాడు, అక్క ఇటు దుంకుతుంది. మనం
అరే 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 Babbu ఏంద్రా?
పోనీరా. అరే నువ్వు ఏంద్రా బాయ్ అన్నిటికీ దుంకేస్తా అంటే అవుతుందా రా?
నువ్వు నాకు పక్కి ఇప్పుడు ఏదో ఒకటి అవుతుంది, అయినాక కూడా నువ్వు ఏదైనా చెప్పినావు అనుకో మంచిగా ఉండదు.
చెప్పకపోతే నా మీద వస్తుంది అక్క.
ఎందుకు చెప్తా?
మరి ఎందుకు చెప్పినావు అక్క ముందు?
చెప్పొద్దానా?
అక్క ముందు ఎందుకు చెప్పినావు?
నేను చెప్పలేదన్నా.
మనం నాకు తెలిసా ఎట్లా చెప్పినావు
నువ్వు వచ్చి నీకు తెలియదమ్మా, నీకు
నువ్వు?
అవును మరి
ఎట్లా నువ్వు
తెలియనట్టు ఎందుకు యాక్టింగ్ చేస్తావు?
అనిల్ తెలుసా?
డైలాగ్ చెప్పక చెప్పక అంటారా?
నువ్వు తెలియనట్టు ఎందుకు యాక్టింగ్ చేస్తావు?
నువ్వు చెప్పకపోయినా అనుకో, నీ పెళ్లి చేస్తే అర్థమైందా?
అక్క
ఏందక్క
ఏంది
నాకేం సంబంధం లేదు,
నీకు
అట్లా ఎప్పుడో
నేను ముందే
తెలియదా?
చేస్తా, అర్థమైందా?
చెప్పేస్తున్నా. వానికి ఏమైనా సంబంధం లేదు, నీకేమైనా సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
కాక ఏంది చెప్పదు, నీకు తెలియదు.
నేను చెప్పాను చెప్పండి అక్క, తర్వాత వస్తాం ఇప్పుడు వద్దులే.
వెళ్ళిపోయిడికి వెళ్ళు, నీకు తెలియదు.
అరే చెప్పారా.
తర్వాత ఏందన్నా?
మళ్ళీ ఏంది
అరే Babbu వద్దురా నీ సావు.
తర్వాత ఎందుకు నువ్వు గురి
ఏంది నువ్వే నూకుతున్నావు?
అరే
నువ్వు చెప్పినావు అనుకో, నీ పేరు చెప్పే చచ్చిపోతానా.
అరే మళ్ళీ నీకేమైతే నా మీద వస్తుందిరా.
అసలు ఏమైంది చెప్పండి.
కానీ ఏం కాదు అక్క, వద్దక్క అక్క వద్దక్క, నాకు ఊకేంటే బాధ అనిపిస్తుంది అక్క, నాకు ఇంకా అదే తిరుగుతుంది.
ఎందుకు చెప్పొద్దు అంటున్నారా? ఎందుకు చెప్పొద్దు అంటున్నావు? ఏందొద్దు అంతగానో?
పోనీ అక్క దుంకు.
అంతగానం అన్నారు మళ్ళీ అంతగానం అంటారేమక్క మీరు,
ఎవరన్నారు?
మీరు అక్క మీ పేరు అన్నాడు ఇప్పుడు, నీ పేరు అన్నాడు, మీరు అన్నాడు,
వద్దక్క చాలు.
మీరు
అన్నారు అంటుండు, నువ్వు అని అనలే
మీరు అన్నాడు ఇప్పుడు అన్నాడు మీరు అని.
అన్లే మీరు అని చెప్పిన
అన్నవారా?
డైరెక్ట్ చెప్పే రాదురా, లేకుంటే
నేను చెప్పానన్నా.
అరే దుంకేస్తున్నావు ఎట్లా అట్లా చద్దామని ఫిక్స్ చెప్పే రాదురా పేరు మరి పేరు దుంకుతే అక్క మీద వస్తుందిరా
చెప్పే ఆమె పేరు చెప్పే రాదురా, అయిపోతుంది ఇక.
అక్క దాకా ఇస్తుందా?
మొత్తము.
ఏమైంది
ఏందన్నా చెప్పేది? నీకు అంత మంచిగా నీకు అంత మంచిగా
ఇప్పుడైనా చెప్పని, ఇప్పుడైనా చెప్పని బాబు, నువ్వు బాబు ఇప్పుడైనా చెప్పని అని చెప్పినా, ఇప్పుడైనా చెప్పని
అరే బాబు చెప్పనిరా, చెప్పని.
అరే అరే అరే
మంచిగా ఉన్నాడు.
అరే
అరే అరే
నువ్వు అరే చెప్తే వాళ్ళ చచ్చిపోతే నా మీద వస్తుందా?
అరే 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 బాబు బాబు,
నువ్వు గుర్తుపెట్టుకో,
దానికి నువ్వులే
అరే Babbu
నీకు తెలిసి కూడా
చెప్పేది.
నీ మీద ఎందుకు వస్తుంది?
నూకుతున్నావు అన్నా.
అరే
ఆమె మీద వస్తుంది.
అరే అందరు
అది చెప్పేసి నాకు
అరే నీ మీద ఎందుకు వస్తుంది?
ఒకటే, అందరు ఒకటే అన్నా,
అక్క మీద వస్తుంది.
అందరు ఒకటి అంటున్నావు.
అందరు ఒకటే.
అరే
అరే Babbu
వద్దు, అర్థమవుతుంది,
కాదురా అట్లా కాదు బాబు.
అరే కొట్టకుర్రా నేను, కొట్టకుర్రా
అందరు ఒకటే. వద్దనా
అరే కొట్ట బాబు చెప్పేది
నేను. అరే
నూకుతురు, కొడుతురు, తిడుతురు, అన్ని చేస్తురు, మళ్ళీ ఏం తెలియనట్టు ఎందుకు అవసరమా?
అనే నువ్వు చెప్పకపోతే అక్క మీద వస్తుంది.
వద్దు అక్క, మాట్లాడక కానీ కాలు మొక్తా, వద్దు.
వానికి తెలుసు
కాలు కాలు మస్తు మస్తు చేసినారు అక్క మేము.
అరే ఏమైందక్క?
ఏం చేసినా అసలు నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
చెప్పు రాదురా.
ఎవరు లేరు ఇంట్లో,
అక్క మొత్తం మేమే చేసినాం, నువ్వేం చేయలే.
కావాలని చేస్తున్నావు రా? ఎవరు ఇంట్లో లేరని చూసి చెప్పు
నాకు ఎందుకు
వచ్చింది అన్న
చెప్పు మరి.
నాకేం అవసరం అక్క, నాకేం అవసరము?
కోసమే, అన్నకు చెప్పనీకి. అరే ఇంకో ఇప్పుడు
అన్న రానాక అన్న చెప్తాం డైరెక్ట్
అన్నేడి అన్నకు అన్నకు కూడా
అన్న వచ్చేవరకు ఈడ ఉండాలి కదా,
పట్టుకొస్తా, నేనే పట్టుకొస్తా, నేనే
చెప్పను,
ఈ
వేసుకొస్తా అన్న ముంగల.
అన్నకి కూడా చెప్పొద్దు,
దుంకేసేటట్లుండు కదా.
నువ్వు నేను చెప్తా అన్న కంపల్సరీ చెప్తా.
అరే ఎందుకురా?
అన్నకేం చెప్తావు?
చెప్పు.
అరే అక్క నువ్వు ఎందుకు కొడుతున్నావు అసలు?
మరి చెప్పు
అక్క ఎట్లా చెప్పాలి? నాడు వద్దంటా చచ్చిపోతే,
చెప్పకు అక్క.
అంటే ఆడు చెప్తే ఆడు ఏం చెప్తే అది వింటావా?
వాడు చచ్చిపోతే వాడు చచ్చిపోతే ఏంది?
ఏందక్క, ఏమైందక్క
వాడు ఏం చెప్తే వింటావా?
వాడు చచ్చిపోతే నువ్వు బ్యాండ్
మరి నా మాట
తెలియదా?
వేసావా? వాడు చచ్చిపోతే ఎట్లా?
వినవా?
అరే తెలుసు కూడా తెలియదు ఎందుకు అని అన్నా.
అరే డైరెక్ట్ చెప్పు రాదురా, ఎందుకు అట్లా తిప్పుతున్నావు?
వద్దనా,
అక్క ఇంకో ఓపెన్గా చెప్తున్నా, నీ గురించే అవుతుంది నాకెందుకో.
నాకు ఓపెన్ గా చెప్పే ధైర్యం లేదు, చాలా ఓపెన్ గా
నాకు
సరే దేని గురించి
చెప్పే ధైర్యం లేదు నాకు.
అర్థమవుతుంది,
నేనేమన్నా
ఏంటి నీకు అర్థమైంది కదా, మరి ఎందుకు మాట్లాడుతున్నావు?
నాకు అర్థమైంది అక్క. అందుకే
నా గురించి అన్నావు కదా,
ఆపు ఆపు,
అక్క ఇంకో 100% చెప్పాలా, నీ
దేని గురించి చెప్పు.
వద్దు ఆపు.
వల్ల ఇప్పుడు చచ్చిపోతున్నా 99% అనిపిస్తుంది.
ఎందుకు నేను అంతగానం ఏం చేసినా? నేనేం పాపం?
ఏమో అది నీకు తెలియాలి అక్క, ఒక్కసారి ఆలోచించుకో నువ్వు ఏం చేసినావు ఒక్కసారి. కానీ అక్క ఇప్పుడైతే ఇటు చచ్చిపోని కారణం నువ్వే అక్క. అది మాకు ఇప్పటివరకు అర్థం కాలే. ఆడు ఏమైనా
అరే అవునారా నా గురించా?
అర్థం కాలే అన్నా నీకు?
ఈమెనే అవునా కదా,
అవునా అవునా?
అవునక్క అవునక్క
అవి చెప్పేసేయండి ఇక.
సరే నేనే
అవునక్క.
దుంకేస్తారు, అక్క దుంకేస్తుంది అంటే ఇప్పుడు.
అరే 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 అరే
అక్క
అరే బాబు వద్దురా,
మరి ఏంది నా వల్ల అంటున్నాడు
అరే బాబు ఉన్నది ఉన్నట్టు చెప్పేసారా? ముందే చెప్తున్నా,
చెప్పారా భయ్,
కాదక్క, ఎందుకు అక్క
ఉన్నది ఉన్నట్టు చెప్పేసి.
చెప్పేసా చెప్పేసా మ్యాటర్ చెప్పేసి.
ఏడుస్తున్నావు ఇప్పుడు? ఏం కాదక్క, మరి నీ వల్లనే అంటుండు కదా
నా వల్ల అంటున్నాడు ఏంది హర్ష? నేనేమన్నా వాడి
ఏ నిజం తెలిసింది చెప్పేసారా.
అక్క ఆడు. ఏం తప్పు చేస్తాం అక్క?
నా మీద ఏడుస్తా ఉంటారు.
అది కాదక్క. అక్క అక్క పోనీ అక్క, ఇప్పుడు నువ్వెందుకు నువ్వే చేస్తే ఏమవుతుంది అక్క? అక్క ఏడవకక్క, నువ్వు ఏడవకక్క, ఏడవకక్క, నీళ్ళు మొత్తం కన్నీళ్ళు కారిపోతున్నాయి అక్క, నీళ్ళు కారిపోతున్నాయి అక్క.
ఎందుకక్క ఏడువు?
అక్క
జరుగు
జరుగు.
చెప్తాను ఏమైంది? ఆగు, ఆగు, ఆగు.
అరే
అరే
ఆడ పచ్చరాళ్ల జూకాలిస్తే.
అది పక్కకు పెట్టు, మేము చెప్తాం.
అవన్నీ చేయొద్దు, నీకు తెలియాలా ఎందుకు చేసినామో తెలియాలా?
అది పక్కకు పెట్టు, మేము చెప్తాం. అది మేము వెళ్ళిపోతాం మరి. అచ్చా
నా మీద పోయినా
అరే నీళ్ళు అయిపోయినాయి రారా.
నీదే.
నీళ్ళు అయిపోయినాయి రారా. అక్క పై పోయి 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 పట్టుకో.
మీ ఆయనకి పొద్దున ఇచ్చినాం స్ట్రోకు, నీకు ఇప్పుడు ఇచ్చినాం స్ట్రోకు.
పొద్దున స్ట్రోకు అంటే కమ్ బ్యాక్.
చాలా రోజుల తర్వాత కమ్ బ్యాక్.
అక్క అక్క అక్క
అరే
అక్క అన్న ఫోన్ లేపుతలేడు, అయిపోయింది.
చెప్తున్నాడు మీ ఓన్లకి డైపర్ తడిచిపోయింది, మీ ఓన్కి.
ఇప్పుడు అంటే చిన్న నీకు
డైపర్ తెచ్చిపోయిందంట.
అరే అక్క ఏంది మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు అక్క, మీరు చేయలేరా?
అరే అరే
మరి ఇదేంటి?
ఏంది నిన్ను అక్క మేము నేను ఇట్లా ముట్టుకోగా ముట్టుకోలే,
చెట్టు కూర్చుంది కింద వాడిని కూర్చోలేడు.
అవునా?
నువ్వు అంత టెన్షన్ తీసుకున్నావు అంటే అట్లా చేసినాం మేము.
అర్థమైందా? మీ వాళ్ళు కొట్టి నూకి పడేసి ఏంది అర్థమైందా?
కొట్టి నూకి పడేసి ఇట్లా చేస్తారు. ఇట్లా ముట్టుకోకుండా చేయాలక్క ఏమని చేస్తే.
అరే పెద్ద పెద్ద ఏమంటారు తిమింగలనే చంపేసినాక ఈ ఏమంటారు ఈ
చిన్న చేప
చిన్న చేప.
జల్లెంత జల్లెంత ఎంత ఈ జల్ల, అర్థమైందా?
చిన్న చేప అక్క అసలు నువ్వు ఇంత కూడా అర్థం చేసుకోలేకపోయినావు అసలు.
అరే ఏడుస్తుందిరా ఏడుస్తున్నారు ఏడుస్తున్నా ఏడుస్తుందిరా.
ఏడవకక్క పాపం అన్న ఏడ్చిండు పొద్దున, ఇప్పుడు నువ్వు ఏడవకక్క.
అన్నా ఇద్దరు ఏడిచి చాలా బాగా అనిపించింది అన్న, అర్థమైందా?
ఏ బాధ అవుతుంది అక్క, మాకు చాలా బాధ అవుతుంది. చాలా రోజుల తర్వాత మీరు ఏడుస్తుంటే అబ్బా అయ్యో
సరే, నెక్స్ట్ నా స్ట్రోక్ ఏందో చూడండి మీరు.
ఏం బయటకుండే స్ట్రోక్లు అనుకుంటున్నావు?
అయ్యో నేను
ఏమనుకుంటున్నావు?
దొంగ దొంగ మామోడా, మనం ఒకటి అనుకుంటే నా మీదే
అక్క మనం ఒకటే అక్క. మన నన్ను ఎన్ని కొట్టావు అక్క? నన్ను ఎన్ని కొట్టింది మళ్ళీ?
ఆకలి అవుతుంది అక్క, పెట్టు.
అంటే దానికి రివెంజా?
ఆకలి అవుతుంది అక్క.
రివెంజ్ కాదు అక్క, నువ్వు కొట్టినందుకు ఏదో మనలో ఒకటి.
అక్క చాలా భయపడ్డా, ఏడు దుంకేస్తే నీ మీద వస్తుందేమో అని.
లేదు, ఆకలి అవుతుంది, అన్నం లేదు, ఏం లేదు, బయట
కాదక్క, అరే నువ్వు దుంకేస్తే భయపడిపోయింది రా, నా మీద వస్తుందేమో అని.
ఏమే ఎందుకు బాధపడుతుంది? నేను నాన్న వస్తాను బాధపడుతుంది.
నా మీద వస్తుంది, నా మీద వస్తుంది.
పక్కా నీ మీద వస్తుండే.
కాదు అక్క, దుంగనికి మాత్రం పోతలే, వచ్చి ఆగిపోతుంది.
ఆడికి వచ్చి అయిపోయినా చూసినాం మేము. పోనీ అట్లీస్ట్ ఇట్లా ముందుకనే పోతాం, ఆగిపోయి ఇట్లా వస్తుంది.
కాదు ఎవరైనా చూపిస్తారు అక్క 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 ఎట్లా
అట్లా వేసినా నేను కాలేసిన ఆడమైంది నిల్చుంది.
అదే
కాలి ఇప్పుడు చూడు మా ఫ్యాన్స్ చూస్తావు ఆడ చిన్న వాజిస్తే రే నమస్తే నమస్తే
ఆల్రెడీ కమ్బ్యాక్. హలో హలో ఇర్ఫాన్ అంట.
ఇర్ఫాన్ ఆడు ఏం చేస్తున్నాడు?
దొంగ
नीचे उतर तू. సారీ, ఎక్కేసిండు దాని మీద. అక్క ఏందక్క, నిజంగానే అయిపోతుండే.
పిల్లల్ని చూసుకోవా అక్క?
దుంకుడు దుంకుడు. ఏందక్క ఇంత ఘోరమా అక్క?
పిల్లల్ని చూసుకోవా అక్క? పిల్లల్ని నువ్వు
అక్క వాడు ఇప్పుడు జస్ట్ మిస్ ఆడు దుంకేస్తుండే కింద.
నువ్వు చేసే పనికి పిల్లల్ని కూడా వదిలేసి వచ్చినా కదా వేస్ట్ గా.
కాదక్క, ఇప్పుడు ఇర్ఫాన్ గారు దుంకుతా అంటుండు పో.
నేనేం చేసిన?
దుంకుతుండేవాడు.
తుంకుతా ఆడుతుంది.
ఆడు దుంకనికి పోతుండు, పో.